జనవరి 27వ తారీఖున విశాఖపట్నం నోవాటెల్ హోటల్లో జరిగిన టూరిజం పెట్టుబడిదారుల సమావేశంలో మన శాసనసభ స్పీకర్ అయ్యన్న పాత్రుడు గారు ఏజెన్సీ ప్రాంతంలో భూమి రక్షణకు ఉద్దేశించిన 1/70 చట్టం ఉండడం వలన ఏజెన్సీ ప్రాంతాల్లో నాన్ ట్రైబల్స్ పెట్టుబడి పెట్టడానికి వీలు కావట్లేదు. అందుకే టూరిజం అభివృద్ధి చెందట్లేదు, ఏజెన్సీ ప్రాంతాల్లో టూరిజం అభివృద్ధి చెందట్లేదు అని చెప్పేసి చెప్తూ, ఈ చట్టం అంటే 1/70 చట్టం సవరించడానికి ఏమేమి అవకాశాలు ఉన్నాయో దాన్ని పరిశీలించమని చెప్పేసి విశాఖపట్నం, అనకాపల్లి, అల్లూరి సీతారామరాజు జిల్లా కలెక్టర్లను సూచించడం జరిగింది. అంటే ఈరోజు అక్కడ ప్రజల అభివృద్ధి గురించి కానీ, ఆదివాసుల అభివృద్ధి గురించి కానీ, ప్రాంతాల అభివృద్ధి గురించి కానీ కాదు ఆయన మాట్లాడినటువంటిది. అంటే పెట్టుబడిదారుల అభివృద్ధి కోసం ఏజెన్సీలో ఉన్నటువంటి భూముల్ని వాళ్ళు కబ్జా చేయడానికి వీలు కాదు కాబట్టి ఆ చట్టాన్ని 1/70 చట్టాన్ని తొలగించాలనేటటువంటి ఆలోచనతో మాట్లాడటం జరిగింది. ఆ తర్వాత అయ్యన్న పాత్రుడు గారు నేను ఆదివాసీ చట్టాల మీద అవగాహన లేకుండా మాట్లాడానని చెప్పేసి ఒక సందర్భంలో మాట్లాడినట్టు సందర్భాలు కూడా ఉన్నాయి. కానీ అయ్యన్న పాత్రుడు గారు ఎక్కడున్నారు? ఆ షెడ్యూల్ ప్రాంతంలో ఆనుకొని వాళ్ళ ఊరు వాళ్ళ ఇంటిని దాటుకుంటేనే చింతపల్లి మార్గంలోకి వెళ్ళాలి. కలిసిమెలిసి బతుకుతున్నటువంటి అంత దగ్గరగా షెడ్యూల్ ప్రాంతానికి నర్సీపట్నం ఆయన ఉండే ప్రాంతానికి అంత దగ్గరగా ఉంటుంది. కానీ ఆయన ఈ చట్టాన్ని ఉద్దేశపూర్వకంగానే దీన్ని చట్టాన్ని తొలగిస్తే మేము ఏజెన్సీ ప్రాంతాన్ని కబ్జా చేయవచ్చు అనేటటువంటి ఉద్దేశంతోనే మాట్లాడారు. ఈ మాట ఆయన అంత బహిరంగంగా మాట్లాడటం వలన ఈరోజు ఒక్క ఆంధ్రప్రదేశ్ ఆదివాసులు మాత్రమే కాదు, యావత్తు దేశంలో ఉన్నటువంటి ఆదివాసులు కూడా రాజ్యాంగబద్ధంగా తమకు ఉన్నటువంటి రక్షణ చట్టాల విషయంలో అభద్రత గురై భయభ్రాంతులకు గురి అయినటువంటి సందర్భం ఉన్నది. కనుకనే మేము ఈ నెల ఫిబ్రవరి 12వ తారీఖున ఒకరోజు ఏజెన్సీ బంద్కు, రాష్ట్ర వ్యాప్త ఏజెన్సీ బంద్కు పిలుపునివ్వడం జరిగింది. మేము దానికి ఖచ్చితంగా కట్టుబడి ప్రజలందరూ కూడా సమాయత్తం అయ్యారు. ఆ బంద్ జరుగుతుంది.
ఈ బంద్ సందర్భంగా మేము ఆయనకి అటువంటి వ్యక్తి చట్టాల మీద, పేద ప్రజలకు రక్షణగా ఉన్నటువంటి చట్టాల మీద గౌరవం లేనటువంటి వ్యక్తి స్పీకర్ లాంటి ఉన్నత పదవుల్లోకి ఆయన ఉండడానికి వీల్లేదు, ఆయన అర్హుడు కాదు. కనుక బేషరతుగా ఆదివాసులకు క్షమాపణ చెప్పి ఆయనకి పదవికి రాజీనామా చేయాలి. ఇదే విషయాన్ని ఈరోజు మేము ఆంధ్రప్రదేశ్ గవర్నర్ గారికి లెటరు రాయటం జరిగింది. మేము ఈ కంప్లైంట్ చేసాం. ఇటువంటి వ్యక్తుల వలన ఆదివాసులంతా కూడా భయభ్రాంతులకు గురి అయ్యారు కాబట్టి ప్రభుత్వం కూడా ఆయన మీద చర్యలు తీసుకోవాలి. గవర్నర్ ఖచ్చితంగా గవర్నర్ గారు కలగజేసుకోవాలి. కలగజేసుకుని ఇటువంటి వ్యక్తుల వలన, వ్యక్తుల నుండి వచ్చేటటువంటి ముప్పును, మమ్మల్ని ఆ ముప్పు నుంచి మమ్మల్ని కాపాడాలి. శాసనసభ పరిధిలోకి లేనటువంటి అంశాన్ని, వాస్తవానికి శాసనసభ పరిధి కాదు అసలు 1/70 చట్టం. ఈ చట్టము గవర్నర్ లేదా దానికి కస్టోడియన్ ఆఫీసర్స్గా ఇద్దరిద్దరు ఉంటారు. రాష్ట్రానికి వచ్చేసరికల్లా గవర్నర్ గారు, అలాగే కేంద్రానికి వచ్చేసరికల్లా రాష్ట్రపతి గారు. కనుకనే ఈరోజు మొదటగా మేము రాష్ట్ర గవర్నర్ గారికి మేము లెటరు పంపించడం జరిగింది. ఈ ఉద్యమం మేము చాలా తీవ్రతరంగా ముందుకు తీసుకువెళ్ళడానికి మేము సమాయత్తమయ్యాము. వాళ్ళు అనుకుంటున్నారు ఇక్కడ కొద్దిమంది ఉంటారు, వాళ్లకు బందులు ర్యాలీలు చేసినప్పుడు దీన్ని ఆపేసి కట్టడి చేస్తే సరిపోద్దని చెప్పేసి అనుకుంటున్నారేమో, కానీ ఈ చర్చ ఈరోజు ఇక్కడితో ఆగదు. ఈ దేశవ్యాప్తంగా మేము తీసుకెళ్ళే ఈ చర్చని తీసుకెళ్తాం. అవసరమైతే యునెస్కో లాంటి వాళ్ళు, యుఎన్ఓ లాంటి సంస్థల దగ్గరికి మేము తీసుకెళ్ళి చర్చిస్తాం. ప్రభుత్వాలు ఆదివాసుల మీద తెస్తున్నటువంటి దమనకాండ కాకుండా కనుక మేము ఆంధ్రప్రదేశ్ ఆదివాసీ ప్రజలకు మేము ఒక ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నాం. మా అప్పీల్ ఏమిటంటే, రేపు జరగాల్సిన ఏజెన్సీ బంద్ను దిగ్బంధం చేసి విజయవంతం చేయాలి. ఎందుకు ఈ చట్టాలు కాపాడుకోవడం ప్రభుత్వాలు మన పక్షాన లేరు కాబట్టి ప్రజలుగా మనకు మనమే, మన పూర్వీకులు ఎట్లయితే త్యాగాలు చేసి కొమరం భీము, బిర్సా ముండా, బాబా తిల్కా మాంఝీ లాంటి వాళ్ళు త్యాగాలు చేసి ఈ చట్టాలు సాధించడానికి, రాజ్యాంగబద్ధం చేసుకోవడానికి ఎట్లాగైతే వాళ్ళు కంకణబద్ధులై వాళ్ళు త్యాగాలు చేశారో, ఆ త్యాగాల్ని మనం కొంతకాలం పొడిగించుకోవడానికి మనం మనకు మనంగా సిద్ధం కావాలని చెప్పేసి కోరుతున్నాను. రేపు ఎన్ని అడ్డంకులు వచ్చినా కూడా మన్యం బంద్ అనేటటువంటిది, ఏజెన్సీ వ్యాప్త బంద్ చాలా పటిష్టంగా నిబద్ధత చేయాలని చెప్పేసి, విజయవంతం చేసి ప్రభుత్వానికి మన నిరసన తెలియజేయాలని చెప్పేసి కోరుతున్నాం. Thank you.